మీరు నార్మల్ దాంబా, నో మనకు రొమాన్స్.
నేను చెప్పిన ఇప్పుడు ఓన్లీ సిక్స్టీలో ఉందా?
వైడ్ సజెషన్ సజెషన్ అన్ని డెవలప్ చేయండి. సాంగ్ వేసుకోండి, మ్యూజిక్ సాంగ్ హీరోకు నచ్చింది.
Rolling sir.
Action.
త్వరగా కానీ.
త్వరగా కానీ.
ట్యూన్ ఇచ్చే ఎక్కడి నుంచి ఇక్కడ వరకు.
ఒక్క నిమిషం ఇప్పుడు అది
రోలింగ్ సార్.
యాక్షన్.
ఎంతసేపు?
అయిపోయింది ఇప్పుడు పర్ఫెక్ట్.
ఉమ్.
బాబా షర్ట్ ఎక్కడా?
బాబాయ్ షర్ట్ ఎక్కడా?
సట్టా ఓకే.
ఉంది ఉంది సార్.
ఇదిగో.
రైట్ రైట్ ఓకే.
ఉమ్.
కొంచెం రైట్కి రా తమ్ముడు, రైట్. ఓకే, కొంచెం రైట్కి రా.
మ్మ్, గుర్తొచ్చింది బావా.
బావా,
పడుతుందో లేదో ఒకసారి ట్రై చేసేది.
పడుతుందో లేదో ఒకసారి ట్రై చేయనా?
Cut sixty dialogue okay six.
శిల్ప చేయి డేట్ ఇవ్వాలే కానీ.
నిద్రలో కూడా చేస్తాను చూసుకోండి. Roll Action action.
Rolling sir.
టక్కున కిస్ ఇచ్చి
కరెక్ట్గా పడుతుందా?
రోలింగ్
యాక్షన్.
ఉమ్. నీ బుగ్గ
సూపర్. మీ బుక్ మీద క్లారిటీగా టైమింగ్ ఉందా?
అక్కడ అక్కడ ఉందిరా, మళ్ళీ అక్కడ ఉందిరా. మీరు అలా ఉండుమా, స్లోగా హీరోని చూడు, లైట్గా చూడు, ఫీల్డ్ చూడు. ఆహా, మీరేదో మీరేదో యాక్టివిటీ ఉంది. మళ్ళీ ఇలా రా, డెవలప్ చేయండి సార్. ఆర్ఆర్ కట్ మార్చు. రోల్.
రోల్.
తమడా రెడీ బయట సీనుకి
కొంచెం లెఫ్ట్ బ్యాలెన్స్ అమ్మా. Okay, roll Rolling.
rolling.
Action dialogue
super. మీ బుగ్గ మీద క్లారిటీగా కనిపిస్తుందంటే షర్ట్ మీద పర్ఫెక్ట్.
సూపర్. నీ బుగ్గ మీద క్లారిటీగా కనిపిస్తుందంటే షర్ట్ మీద పర్ఫెక్ట్.
పెట్టు.
వేసేయండి.
రైట్
చికా చికాన్.
పర్లేదు, ఎక్కడైనా పెట్టేసేలే, ఎత్తకొద్దు, పెట్టేసి.
ఓ ఓ ఓ dialogue
perfect.
Finish.
Finish. వెళ్ళి ఇచ్చే.
ఆయన అదే ట్రాన్స్లో ఉన్నాడు బావా.
వెళ్ళి ఇచ్చేయి కాదు, ఎవరికి ఇచ్చాను? పెట్టు మాకు యాక్షన్.
రోలింగ్.
ఫినిష్.
బావా.
బావా, అయిపోయింది. ఉమ్.
ఇంకోసారి రాదా? కట్.